అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, ఈరోజు ప్రపంచ దేశాల్లో ప్రపంచం మొత్తం భూదిగంతాల వరకు కూడా మార్క్స్, ఎంగిల్స్, లెనిన్ అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రపంచంలో వారు ముగ్గురిని మేము ఎరగం, మాకు తెలీదు, వాళ్ళు ఎవరో అని అనేటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారండి. ఎవరున్నారు? అధికార దాహంతో మదమెక్కి కొవ్వెక్కి కొట్టుకునే వాళ్ళు మాత్రం ఉన్నారు. వారే బీజేపీ వారు. వాళ్ళకి బాగా అధికారం మతంతో కొవ్వెక్కి కొట్టుకుంటూ కొట్టుకుంటూ విజయవాడ లెనిన్ సెంటర్లో ఆ విగ్రహం ఎవరిదో, ఇక్కడ ఎందుకుందో, దీన్ని పడగొట్టాలన్న సందర్భంలో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి నేను ఒక్క ఒక మాట చెప్తున్నాను, బీజేపీ బీజేపీ ఇతర పెద్దలారా, మీరు ఒక్కసారి వెనక్కి వెళ్ళండి, ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి మీ స్థితి, పరిస్థితి, మీ గతి. ఈరోజు అధికారంలో ఉండి మతోన్మత ఉన్మాదంతో చెలరేగుతున్న నీవు మతం పేరుతో అనేక మందిని విడగొట్టి విభజించి పాలించి కేవలం అంబానీ, అదానీ, ఈరమోడీ లాంటి వారికి మీరు దాసోహమై బ్రతుకుతున్న మీరు లెనిన్ ఎవరో తెలీదా? మార్క్స్ ఎవరో తెలీదా? ఎంగిల్స్ ఎవరో తెలీదా? ఆహా, అంత కళ్ళు నెత్తి మెక్కే నెత్తి మీద ఉన్నాయా? నీవు ఉన్నదే ఒకే భారతదేశంలో ఉన్నావు, గమనించుకో. బీజేపీ నువ్వు ఉన్నది ఒకే భారతదేశంలో, అది కూడా తుమ్మితే ముక్కుడిపోయి పందాలో ఉన్నావు. ముప్పై తొమ్మిది పార్టీలు కలుపుకొని అందరినీ మూడు చెరువులు నీళ్ళు తాగిస్తూ ముప్ప తెప్పలు పడుతూ ఆడి ఆడి మీద ఈడి మీద ఆధారపడి అధికారంలోకి వచ్చినట్టు నీవు భారత సిపిఐ కానీ ఎర్ర జెండాను కానీ కించపరిచే విధంగా దాని నాయకత్వాన్ని, వారి ఆ త్యాగమూర్తుల్ని కనీసం నోరెత్తి మాట్లాడడానికి కూడా నీకు అర్హత లేదు. నువ్వు చూడలేవు కూడా. ఆ చరిత్రను కూడా నువ్వు ఎప్పుడు విన వినుంటే నువ్వు ఈరోజు నోరెత్తుకుంటుండేవాడివి. అంచేత మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ ఎర్ర జెండా ఎక్కడుంటే అక్కడే ప్రజల పక్షం, ప్రపంచ పక్షం, దేశం పక్షం, రాష్ట్రం పక్షం, గ్రామ పక్షం, మండల పక్షం. ఇది గుర్తుంచుకోండి, మర్చిపోవద్దు. ఇప్పటికే స్మార్ట్ మీటర్ల మీద మా రాష్ట్ర పార్టీ తీసుకున్న నిర్ణయాలు మీ అదానీ తాలూకా స్మార్ట్ మీటర్లు చితగొట్టమని చెప్పేసి పిలుపునిచ్చింది. వాటి పని జరుగుతూ ఉంది, ఇక కాసుకోండి. అంటే లెనిన్ సెంటర్లో లెనిన్ ఎవరో తెలీదా? ఆ విగ్రహాలు తీస్తారా? మీకు అంత దమ్ముందా? అంత ధైర్యం ఉందా? సరైన విధానం కాదు. మీ మాట తీరు మార్చుకోండి, మీ ఆలోచన విధానం మార్చుకోండి. ప్రజల పక్షంగా ప్రజా పోరాటాలు.